వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనిషి జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా నేనెవరిని అనే ప్రశ్న తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే మనిషి అంటే శరీరం కాదు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఈ ఇంద్రియాలు కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, మనలో వచ్చే ఆలోచనలు కాదు. మనిషి అంటే ఆత్మ. మనిషి శరీరం లోపల ఉన్న ఆత్మే మనిషి నిజమైన స్వరూపం. ఆ ఆత్మ మూడు గుణాలకు అతీతం. ఆ ఆత్మజ్ఞానం పొందాలి. ఆ ఆత్మజ్ఞానం పొందాలి అంటే మనస్సుని బుద్ధిని సంస్కరించుకోవాలి. ఒక సద్గురువును ఆశ్రయించి నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మననే భావంలోకి వెళ్ళాలి. కేవలం అనుకోవటం కాదు, సద్గురువుని ఆశ్రయించి ఆ భావంలోకి వెళ్ళాలి. ఆ భావంలోకి వెళ్ళాలంటే గొప్ప గొప్ప గురువులు అందించినటువంటి సందేశాలు తెలుసుకోవాలి. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు, రమణ మహర్షి, వీళ్ళందరూ, ఇలాంటి గురువులందరూ కూడా ఆధ్యాత్మిక మార్గంలో అంతిమ లక్ష్యం నేనెవరిని, నేను ఆత్మస్వరూపాన్ని అన్న సత్యాన్ని తెలుసుకోవటానికి రకరకాల బోధనలు చేశారు. భగవాన్ రమణ మహర్షి ఉపదేశ సారము అనే పేరుతో ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని రచించారు. ఈ ఉపదేశ సారం అనేటటువంటిది మనిషి అంటే ఆత్మ అనే సత్యం ఎలా తెలుసుకోవచ్చో, ఆ ఆత్మజ్ఞానం ఎలా పొందవచ్చో, అలా పొందాలంటే కర్మలు ఎలా చెయ్యాలో ఈ ఉపదేశ సారం ద్వారా చాలా చక్కగా వివరించారు. ఈ ఉపదేశ సారంలో ఉన్నటువంటి వాటిని మనం అర్థం చేసుకుంటూ నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు వెళతాం. జీవన పరమార్థం తెలిసిపోతుంది, మోక్షం వచ్చేస్తుంది, పునర్జన్మ ఉండదు. నేను ఆత్మనన్న సత్యాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అంతటి అద్భుతమైన విషయాలన్నీ ఈ ఉపదేశ సారంలో ఉన్నాయి. ఈ ఉపదేశ సారం మొత్తం కూడా మనిషి కర్మ ఎలా చేయాలి, పని ఎలా చేయాలి, ఆ పని చేసేటప్పుడు ఎలా ఉండాలి, అసలు భగవంతుడి పూజ ఎలా చేయాలి, పూజ ఎలా చేస్తే మనం భగవంతుని చేరుకుని మోక్షం పొందవచ్చు, ఇవన్నీ కూడా ఉపదేశ సారంలో చెప్పారు. ఈ ఉపదేశ సారంలో ఉన్న అంతరార్థం ఏంటో, వాటిలో ఉన్న విశేష రహస్యం ఏంటో మనం తెలుసుకుందాం. భగవాన్ రమణ మహర్షి రచించినటువంటి ఉపదేశ సారంలో మొట్టమొదటి శ్లోకంలో ఆయన ఏం చెప్పారంటే, కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం అంటూ చెప్పారు. అంటే దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం.
అంటే మనం ఒక పని చేస్తున్నాం, ఒక కర్మ చేస్తున్నాం. కర్మ అంటే పని. మనం ఒక కర్మ, ఒక పని చేస్తున్నాం. ఆ కర్మ, ఆ పని అనేది మనకెప్పుడు ఫలితాన్ని ఇవ్వదు అనే అర్థంలో కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం అంటూ కర్మ కిం పరం కర్మ తజ్జడం. మనం చేసే కర్మ, మనం చేసే పని జడము, చైతన్యం లేనిది, అది ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదని ఈ మొదటి శ్లోకంలో చెప్తున్నారు. ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది. మనం ఒక పని చేసినప్పుడు ఆ పని అనేది ఫలితం ఇవ్వదని రమణ మహర్షి చెప్తున్నారు. కానీ మనం ఏ పని చేసినా ఆ పని ఫలితం ఇస్తుంది కదా అని మనకు అనుమానం కలుగుతుంది. ఇక్కడ దీనిలో ఉన్న రహస్యం మనం పట్టుకోవాలి. ఒక డాక్టరు ఒక రోగికి ఆపరేషన్ చేసేటప్పుడు ఒక కత్తిని ఉపయోగిస్తాడు. కత్తితో రోగి శరీరాన్ని కోస్తాడు, ఆపరేషన్ చేస్తాడు. ఆ డాక్టర్కి విపరీతమైన పేరు ప్రతిష్టలు వస్తాయి, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ఒక హంతకుడు కత్తి తీసుకొని ఒక మనిషి శరీరాన్ని కోస్తాడు, కానీ ఆ హంతకుడికి ఉరిశిక్ష పడుతుంది. ఒక డాక్టరు, ఒక హంతకుడు ఇద్దరూ కూడా కత్తితో శరీరాన్ని కోశారు. కానీ డాక్టర్కేమో పేరు ప్రతిష్టలు వచ్చినాయి, గోల్డ్ మెడల్ వచ్చింది, బ్రహ్మాండమైనటువంటి ఉన్నత స్థాయికి వెళ్ళాడు. హంతకుడేమో జైల్లో మరణశిక్ష పొందాడు. రెండు చోట్ల కత్తే ఉంది, రెండు చోట్ల శరీరాన్ని కోయటమే ఉంది. అంటే కత్తితో శరీరాన్ని కొయ్యటం అనేటటువంటి కర్మ ఒకరికి మంచి ఫలితం ఇచ్చింది, ఒకరికి చెడు ఫలితం ఇచ్చింది. అంటే కర్మ అనేటటువంటిది ఎప్పుడూ ఫలితాన్ని ఇవ్వదు. కర్మ వెనక ఉన్నటువంటి ఉద్దేశాన్ని బట్టి అది ఫలితం ఇస్తుందని రమణ మహర్షుల వారి మొదటి శ్లోకంలో చెప్తున్నారు. కాబట్టి మనం చేసే పని ఎప్పుడూ ఫలితం ఇవ్వదు, ఆ పని వెనక ఉన్నటువంటి ఉద్దేశం అనేటటువంటిదే మనకు ఫలితం ఇస్తుంది. దశరథ మహారాజు బ్రహ్మాండమైనటువంటి యజ్ఞం చేశాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను పుత్రులుగా పొందాడు. దక్షుడు కూడా యజ్ఞం చేశాడు. ఏమైంది? వీరభద్రుడు వచ్చి దక్షుడి శిరస్సును ఖండించేశాడు. అక్కడ యజ్ఞమే, ఇక్కడ యజ్ఞమే. దశరథుడు యజ్ఞం చేస్తే అవతార పురుషుడు వచ్చాడు. దక్షుడు యజ్ఞం చేస్తే ఆయన శిరస్సు ఖండింపబడింది. ఎందుకు? దశరథుడు లోక కళ్యాణం కోసం యజ్ఞం చేశాడు, శ్రీరామచంద్రమూర్తి ఆవిర్భావం కోసం యజ్ఞం చేశాడు. దక్షుడేమో శివుడి మీద కోపంతో యజ్ఞం చేశాడు. అందువల్లే ఎలాంటి ఫలితము రాలేదు. కుచేలుడు శ్రీకృష్ణుడికి కేవలం అటుకులు మాత్రమే ఇచ్చాడు. కేవలం అటుకులు ఇచ్చినందుకు బ్రహ్మాండమైనటువంటి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కృష్ణుడి నుంచి పొందాడు. మరి బలిచక్రవర్తి భూమండలంలో దేన్నైనా దానం చేసే గొప్ప దాన చక్రవర్తి బలిచక్రవర్తి అన్ని దానాలు చేశాడు. వామన రూపంలో విష్ణువు నెత్తి మీద కాలు పెట్టగానే పాతాళానికి వెళ్ళిపోయాడు.
అక్కడ కుచేలుడు దానమే ఇచ్చాడు, ఇక్కడ బలిచక్రవర్తి దానమే ఇచ్చాడు. కానీ కుచేలుడు మాత్రం కేవలం అటుకులు దానమిచ్చి భోగభాగ్యాలు పొందాడు. బలిచక్రవర్తి మాత్రం ఉన్నవన్నీ దానమిచ్చిన పాతాళానికి వెళ్ళిపోయాడు. అంటే ఎప్పుడూ కూడా ఒక కర్మ అనేటటువంటిది ఎప్పుడూ ఫలితం ఇవ్వదు. మనం చేసేటటువంటి పని ఎప్పుడూ ఫలితం ఇవ్వదు. ఆ పని వెనక ఉన్నటువంటి ఉద్దేశం మాత్రమే మనకు ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఉద్దేశం అనేటటువంటిది సరైనదై ఉండాలన్న అర్థంలో భగవాన్ రమణ మహర్షుల వారు కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం. కాబట్టి కర్మ ఎప్పుడూ కూడా ఫలితాన్ని ఇవ్వదు, కర్మల వెనుక ఉన్న ఉద్దేశమే మనకు ఫలితాన్ని ఇస్తుంది అని ఈ మొదటి శ్లోకంలో చెప్పారు. ఆ తర్వాత రెండో శ్లోకంలో ఏం చెప్పారంటే, కృతి మహాదధౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం అని చెప్పారు. ఏంటి దీనిలో ఉన్న అర్థము? కృతి మహాదధౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం. కృతి అంటే సంసార సాగరం, అది పెద్ద సముద్రం. పతన కారణం, పతనం అయిపోతాం. ఫలమశాశ్వతం గతి నిరోధకం అంటే నువ్వు సంసార సాగరంలో కర్మలు చేసేటప్పుడు, పనులు చేసేటప్పుడు ఆ పనులు జాగ్రత్తగా చేయకపోతే పతనమైపోతావు అని ఈ రెండో శ్లోకంలో చెప్తున్నారు. ఎందుకంటే విశ్వామిత్రుడు గొప్ప మహర్షి, త్రిశంకుడు ఆయన భక్తుడు. స్వర్గానికి వెళ్ళటానికి ఆయన ప్రయత్నం చేశాడు. త్రిశంకుడు స్వర్గానికి వెళ్ళగానే ఇంద్రుడు ఏం చేశాడు? నీకు స్వర్గంలో ఉండే అర్హత లేదని చెప్పి కిందకు దోసేశాడు. అప్పుడు విశ్వామిత్రుడు అహంకారంతో ఏం చేశాడు? కొత్తగా సృష్టి చేశాడు. త్రిశంకు స్వర్గాన్ని సృష్టించాడు. ఏం చేశాడు? తపశ్శక్తి మొత్తం పోగొట్టుకున్నాడు. అంటే కేవలం త్రిశంకుడి కోసం ఒక స్వర్గాన్ని సృష్టించి ఎన్నో సంవత్సరాలు సంపాదించినటువంటి తపశ్శక్తిని మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. విశ్వామిత్రుడు మళ్ళీ తపస్సు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనవసరంగా త్రిశంకు స్వర్గాన్ని సృష్టించి ఆ మాయలో పడిపోయాడు. అంటే సంసారం కూడా ఒక మాయ లాంటిదే. ఆ సంసారంలో పడిపోయి మనం ఏ పని పడితే ఆ పని చేయకూడదు. మనం చేసేటటువంటి పని ధర్మ మార్గంలో ఉండాలి. మనం సంపాదించే ధనం అనేది ధర్మ మార్గంలో సంపాదించాలి. ధర్మ మార్గంలో సంపాదించినప్పుడే ఈ సంసార సాగరంలో పతనం అవ్వకుండా ఉంటాము. అందుకే కృతి మహాదదౌ పతన కారణం. సంసారం సముద్రం లాంటిది. తెలియకుండానే ధనము, భార్య, పితృలు, భోగాలు వీటన్నిటి కోసం తప్పుడు మార్గంలో ధనం సంపాదిస్తూ ఉంటాం. ఫలం అశాశ్వతం, గతి నిరోధకం, అది నీకు మోక్షాన్ని ఇవ్వదు. అందుకే నువ్వు సంపాదించే సంపాదన అనేది సరైన మార్గంలో ఉండాలి. దాన్ని కనిపెట్టుకుని ఆ మార్గంలో వెళ్ళు, నీ జీవితాన్ని వృధా చేసుకోకు అని రమణ మహర్షుల వారు ఉపదేశ సారంలో ఉన్నటువంటి ఈ రెండో శ్లోకంలో చెప్తున్నారు. మరి రమణ మహర్షి రచించినటువంటి ఉపదేశ సారంలో ఉన్న తర్వాతి శ్లోకాల్లో ఉన్న అంతరార్థం ఏంటో, కర్మలు ఎలా చేయటం ద్వారా మనోబుద్ధులు సంస్కరింపబడతాయో, ఉపదేశ సారంలో ఉన్నటువంటి అద్భుతమైన కర్మ సిద్ధాంతం ఏంటో, అంతిమంగా మోక్షం ఎలా పొందాలో మరొక అద్భుతమైనటువంటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. వేదాంత శాస్త్రాన్ని సంపూర్ణంగా తెలుసుకోవాలన్నా, ఉపనిషత్ రహస్యాన్ని అర్థం చేసుకోవాలన్నా, మానవ జీవన అంతిమ లక్ష్యమైనటువంటి మోక్షప్రాప్తిని ఎలా పొందాలో ఆ మార్గాన్వేషణలో ముందుకు వెళ్ళి జీవితాన్ని చరితార్థం చేసుకోవాలన్నా, పూర్తిగా వేదాంత శాస్త్రం గురించి తెలుసుకోవాలన్నా machiraju Pravachanalu ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.